రైస్లాడ్ దేవునికి మహిమ గాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం యుహానుసు వార్త పదిహేడవ అధ్యాయము మూడవ వచ్చనము అద్వితీయ సత్య దేవుడమైన నేను నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుకుటయే నిత్య జీవము ప్రియమైన దేవుని బిడ్లారా ఎంతో శ్రేష్టమైన వాగ్దానం పర్లోకప్పు తండ్రి ఈరోజు నీకు అనుభవిస్తున్నాడు నిత్య జీవము అనగా తండ్రి అయిన దేవుని మరి ఆయన కుమారుడుని యేసు క్రీస్తును ఎరుగుటయే నిత్యజీవము యోహాన్ స్వార్త మూడవ అధ్యాయ ముప్పై ఆరవ వచ్చిన కుమారుని ఎందు విశ్వసించువాడే నిత్య జీవం గలవాడు కుమారునికి విధేయత కాని వాడు జీవము చుడు కానీ దేవుని వాని మీద నిల్చున్నాడు ఈరోజు నిత్య జీవం అనే గొప్ప వరము బహుమానము దేవుడు తను నమ్మిన వారందరికీ తన ఎందు విశ్వాసం వచ్చిన వారందరికీ ఆయనకు విధేయత చూపాలందరికీ అనుగ్రహించి గొప్ప వరం అందుకే మనము రోమిల రాష్ట్రపతిక ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచ్చిలో మనం గమనిస్తే పాపం వలన వచ్చే జీతము మరణము కానీ ఏసుక్రీసు గొప్ప వరము నిత్య జీవము నిజమే ఈరోజు మనకు నిత్య జీవం అనే గొప్ప బహుమానము దేవుడు సిద్ధపరిచాడు అని పొందుకుంటకు మనము సిద్ధపడాలి వేగిరపడాలి మనల్ని మనము ప్రతిరోజు కూడా నిత్య జీవ అనుభవము భూలోకంలో ఉండగానే పొందుటకు సిద్ధపడాలి మన జీవితాలు మనము ప్రిపేర్ చేసుకోవాలని దేవుని వాక్యం మనకు సెలవుస్తున్న వచ్చిన వ్యూహాసు వార్త ఐదు ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచ్చడంలో నా మాట విని నన్ను పంపినవాణి అందు విశ్వాసం ఉంచువాడు ఎత్తే జీవం గలవాడు వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడు హాలేలుయా ఈరోజు ఆయన మాట విని ఆయన పంపినవాని ఎందు అనగా ఏసుక్రీశం విశ్వాసం ఉంచు ప్రతి వాడికి కూడా నిత్య జీవం దేవుడు అనుగ్రహించాడు కాబట్టి ఈరోజు మన జీవితాల్లో వ్యర్థమైన తుచ్చమైన లోకాశలకు లోకంలో ఉన్న వ్యర్థమైన శరీరాశ జీవ జీవపుటంబములకు అసూయ క్రోధము కోపము కామాతృత ధనాపేక్ష లోభము అనే వాటి వెనుక పరిగెడుతూ ఆ నిత్య జీవంపై గురి లేకుండా జీవిస్తున్నా దేవుని బిడ్డలారా మనం చాలాసార్లు మర్చిపోతూ ఉంటాం కానీ దేవుడు ఈరోజు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు నిత్య జీవం ఇచ్చుటకే దేవుడు మనల్ని రక్షించుకున్నాడు మన గురి మన యొక్క మనసు మన యొక్క హృదయము మన యొక్క ఆశ మన యొక్క ఆకలి దేవుడు అనుగ్రహించిన నిత్య జీవంపై ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు ఈరోజు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు కాబట్టి ఆ గొప్ప నిత్య జీవం మనం పొందుటకు మనము సిద్ధపడదాం రండి కలిసి ప్రార్థన చేసుకుని వాగ్దానము పొందుకుందాం ప్రార్థన మహాపరిశుద్ధమైన మహా ప్రేమను తండ్రి కృపగల దేవ మీరు శ్రేష్టమైన వాగ్దానం కయ మీకు ఎంతో వందనాలయ్యా ప్రవ్వా అద్వితీయ సత్యదేవుడైనా నిన్ను నీ పంపిన ఏ సుక్రీస్తున్నా అమ్ముటో జీవమయ్యా అయా మిమ్మల్ని ఎరుగుటకు తండ్రి అనుభవపూర్వకంగా మిమ్మల్ని తెలుసుకుంటకు మీ ప్రేమను తెలుసుకుంటకయ్యా మిమ్మల్ని సిద్ధపరచు మీ మాట విను వినటకు మీకు లోపట్టకు మీ అందు విశ్వాసం తండ్రి కృప నాకు దయచే వేడుకొచ్చడం అనగా ప్రపతిరోజు ప్రభా వాక్యం పట్ల శ్రద్ధ ప్రార్థన పట్ల ఆసక్తి ఆయన సహవాసం పట్ల ఆకలి ఆశ మాకు పుట్టించమని దినదినం ప్రభా నిత్యజీవం కొరకు తండ్రి కనిపెట్టి అయ్యా నిత్య జీవముకు చేరు వరకు తండ్రి నమ్మకంగా జీవించటకు నీ కృప మాకు అనుగ్రహించమని దినమంతటి కావలసిన కృప కాపుతల భద్రత ప్రార్థనలు వారందరికీ అనుగ్రహించమని ఏసుక్రీస్తు వేడి వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె ದೇವು ಮನೋದ್ದೀವಾಗ ಪ್ರೇಮ ತೋ ಸಂಘಾಪರಿ ಎಲ್ಬಿ ತೆಲುಸ ತುರ್ಕೆಂಜಾಲ